Hi friends, me Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకు పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్స్ అనేవి ప్రతి సంవత్సరం పడుతూ ఉంటాయి. అయితే వీటికి సంబంధించిన మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మెయిల్ గార్డు మరియు పోస్ట్ మ్యాను, మల్టీ టాస్కింగ్ staff అంటూ ఉద్యోగాలు పడుతున్నాయి. అయితే ఇప్పుడు మనకి ఇందులో ఒక అప్డేట్ అంటూ రావడం జరిగింది. ముందుగా మనం పరిశీలించినట్లయితే పోస్ట్ మ్యాన్, మెయిల్ గార్డుకి సంబంధించిన ఎగ్జామినేషన్కి సంబంధించిన ఒక సర్క్యులర్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మనము అడ్మిట్ కార్డ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ 27వ తేదీన ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మనకి 1 వీక్ ముందు ఈ యొక్క హాల్ టికెట్స్ ఏమో ఈ వెబ్సైట్లో ఉంచుతారు. ఈ వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పోస్ట్ మ్యాను, మెయిల్ గార్డుకి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించింది. అయితే ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ 27వ తేదీన నిర్వహిస్తారని ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం పరిశీలించినట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించింది చూసుకున్నట్లయితే ఏప్రిల్ 28వ తేదీన ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. వీటి తాలూకా అడ్మిట్ కార్డ్స్ అనేవి కొన్ని రోజుల్లో అంటే 1 వీక్ ముందనేది ఈ యొక్క అడ్మిట్ కార్డ్స్ అనేవి ఉంటాయి. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ అడ్మిట్ కార్డ్స్ అనేవి ఏప్రిల్ 28వ తేదీన ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించిన ఉంటాయని అఫీషియల్ వెబ్సైట్లో మనకి తెలియపరచడం జరిగింది. ఈ యొక్క కింది డిస్క్రిప్షన్లో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నేను ఇస్తున్నాను. దీని ద్వారా మీరు ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి, అడ్మిట్ కార్డ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోండి. వీటితో పాటు ఆధార్ కార్డుతో పాటు మరియు ఈ యొక్క అడ్మిట్ కార్డు కూడా జెరాక్స్ తీసుకుని వెళ్ళండి. ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్ ఒక 2 ఉన్నది తీసుకుని వెళ్ళండి. వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ సంబంధించింది. పోస్టల్ డిపార్ట్మెంటు కొన్ని సందర్భాల్లో ఎగ్జామ్ రాసే సందర్భంలో ఏంటంటే ముఖ్యంగా మనకి అడ్మిట్ కార్డ్స్తో పాటు మరియు మనకి ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ జెరాక్స్ అనేది కంపల్సరీ అడుగుతున్నారు. వీటితో పాటు ఫోటో నీట్గా లేకపోతే ఫోటో అనేది కంపల్సరీ అడుగుతున్నారు. కాబట్టి ఇవి కంపల్సరీ మీరు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఇవి తీసుకుని వెళ్ళండి. చాలామంది కూడా ఎగ్జామ్స్కి ఓన్లీ హాల్ టికెట్తో వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళే సమయంలో ఆధార్ కార్డు లేక చాలామంది రిటర్న్ అయ్యే సందర్భం కనిపిస్తుంది. దీంతోపాటు మనకి ముఖ్యంగా జెరాక్స్ అనేది కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి ఒక సెట్ అనేది జెరాక్స్ పట్టుకుని వెళ్ళండి. ఆల్ the best ప్రతి ఒక్కరికి. Thank you.